మళ్ళీ ఎవరితో గొడవ పెట్టుకొచ్చావరా? ఒంటి మీద దెబ్బలేంటి?
అమ్మా అది,
ఏమండి చూసారా మీరు? వాడి వాలకం ఎలా ఉందో చూస్తున్నారా?
అమ్మా నువ్వు ఊహించినట్టు ఏం జరగలేదమ్మా, దయచేసి నేను చెప్పేది విను ప్లీజ్.
ఏం చెప్తావురా? ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు? ఎక్కడో ఎవడో ఎవరితోనో గొడవ పెట్టుకున్నాడు. ఒకసారి చెప్పాను వినలేదు, రెండుసార్లు చెప్పాను వినలేదు, మూడోసారి చెప్పడం ఇష్టం లేదు, అందుకే గొడవ పెట్టుకున్నానంటావా?
అమ్మా గొడవ పెట్టుకోవడం నాకు సరదా కాదమ్మా, అలాగని తప్పు జరుగుతుంటే నేను చూస్తూ ఉండలేను.
తప్పు చేసిన ప్రతి ఒక్కడూ తనను తను సమర్థించుకోవడానికి చెప్పే మాటలే ఇవిరా.
సమర్థించుకోవాల్సిన అవసరం నాకు లేదమ్మా, ఎందుకంటే నేనే తప్పు చేయలేదు కాబట్టి.
నువ్వే తప్పు చేయకపోతే ఒంటి నిండా దెబ్బలేంటి? నీ చొక్కా నిండా రక్తం ఎలా వచ్చింది?
అమ్మా నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు, కానీ నేను మాత్రం ఏ తప్పు చేయలేదు, చేయలేదు, చేయలేదు.
రే, వెలుగుతున్న ఈ హారతి మీద ఒట్టేసి చెప్పరా, నువ్వే తప్పు చేయలేదా?
అమ్మా కనిపించే తల్లిదండ్రుల కంటే కనిపించని ఆ దేవుడు నాకు గొప్పేం కాదమ్మా, నేను ఏ తప్పు చేయలేదు.
అదే మాట ఈ హారతి మీద ఒట్టేసి చెప్పు.
ఒట్టు హారతి, అసలు ఆ దేవుడు అంటేనే నాకు నమ్మకం లేదు.
ఏమండి
నానా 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 ఏమైందన్నా?
ఏమండి ఏమండి అయ్యో
నానా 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 ఏమైందన్నా?
ఏమండి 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 ఏమండి?
ఒకసారి బయటికి రండి.
ఏమైంది డాక్టర్?
కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఆయన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
అటాకా?
క్యూర్ అవుతుంది, బట్ నేను ఇచ్చే మెడిసిన్స్ కంటే మీరిచ్చే మెంటల్ పీస్ చాలా ఇంపార్టెంట్. ఆయన ఎంత ప్రశాంతంగా ఉంటే అంత తొందరగా కోలుకుంటారు. రేపు మార్నింగ్ ఆయన్ని హాస్పిటల్కి తీసుకొని రండి. మిగతా విషయాలన్నీ అక్కడ మాట్లాడుకుందాం, ఓకేనా? బాయ్.
Okay doctor.
మన పిచ్చి కానీ వాడింకా మారడండి, మారడు.
జానకి, వాడిని ఏమీ అనుకో, ఇందులో వాడు తప్పేం లేదు. మాటిచ్చింది నేను, మాట తప్పింది నేను.
ఆ భగవంతుడు నీ కోరికను నెరవేరుస్తున్నాడు కనుక శబరికొండకు కాలినడకన వెళ్ళి ఆ హరిహరనాథుడైన మణికంఠుడికి ఇరుముడి మొక్కు చెల్లిస్తే ఆ భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు.
అలాగే చెల్లిస్తాను.
అక్కడే పొరపాటు పడుతున్నావు. ఆ మొక్కు చెల్లించాల్సింది నువ్వు కాదు.
ఇంకెవరు స్వామి?
మీకు పుట్టబోయే వారసుడితో యుక్త వయసులోపు చేయించగలవా?
చేయిస్తాను స్వామి, అలాగే చేయిస్తాను.
మాట తప్పవు కదా?
తప్పను స్వామి, ఖచ్చితంగా తప్పను. జానకి, దేవుడు మంచివాడు, అందుకే మాట తప్పినందుకు నన్ను శిక్షించాడు.
ఏమండి,
మణి బాగుంటే నాకంతే చాలు.
మేము సంతోషంగా ఉండాలంటే ముందు మీరు బాగుండాలి కదండి. పోనీ మీరిచ్చిన మాట ప్రకారం వాడిని Ayyappa దీక్ష తీసుకోమని చెప్పొచ్చు కదండి.
అది వాడి వల్ల కాదు. ఆకలంటే తెలియనివాడు భిక్షాటం చేయగలడా చెప్పు? కాలు కింద పెడితే కందిపోయేలా పెంచావు నువ్వు. అటువంటి వాడు వెయ్యి కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్ళగలడా? ఆహా, వాడి వల్ల కాదు జానకి, వాడి వల్ల కాదు, వాడి వల్ల కాదు.
ఈ దీక్ష చేయడం అంటే ఏదో గుడికెళ్ళి గంట కొట్టి కొబ్బరికాయ కొట్టి మొక్కు తీర్చుకోవడం కాదు నాయన. కఠినమైన నియమ నిబంధనలతో Ayyappa దీక్ష చేయాలి. వీటన్నిటికీ కట్టుబడి కోరికలను వదిలేసి మనసును అదుపులో ఉంచుకోవాలి. మొదటిసారి దీక్ష తీసుకుంటున్నావు అంటే కన్యస్వామివి. చూడు నాయనా, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రకృతికి ఆకర్షితుడివి కాకుండా మనసు ఆ అయ్యప్పపై లగ్నం చేసి దీక్ష చేయాలనే తలంపు ఉన్నట్లయితే చెప్పు, నా చేతుల మీదుగా మాల ధరింపజేస్తాను.
మీరు చెప్పిన నియమ నిబంధనలన్నీ పాటిస్తాను గురువుగారు. నన్ను ఆశీర్వదించండి గురువుగారు.
విజయోస్తు. అంతా దిగ్విజయంగా జరగాలి.
మానవ జన్మకి పరమార్థం మోక్షాన్ని పొందడమే. ఆధ్యాత్మిక సాధనలో అనుక్షణం అడ్డు తగిలే కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలనే అరిషడ్వర్గాల్ని అధిగమించడం కోసమే Ayyappa దీక్షను వహించాల్సిన అవసరం ఉంది. కఠిన బ్రహ్మచర్యాన్ని, చన్నీటి స్నానాన్ని, భూతల శయనం, ఏకభుక్తం, స్వయంపాకం వంటి పలు నియమాలు పాటిస్తారు. ఇంద్రియ నిగ్రహం కోసం నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకుని స్వామివారి దర్శనానికి వెళ్లడంతో మనిషి శారీరకంగా, మానసికంగా దృఢంగా క్రమశిక్షణతో ఉండేందుకు ఈ Ayyappa దీక్ష ఎంతో ఉపకరిస్తుంది. ఈ రోజుకి ఉపన్యాసం చాలు, మీరు వెళ్ళి నిద్రపోండి.
మేము సెలవు తీసుకుంటాం స్వామి.
అలాగే నాయనా. ఏంటి స్వామి, నీకింకా నిద్ర రావడం లేదా?
లేదు స్వామి, ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలనుంది స్వామి.
సరే, ఇంకా తెలుసుకోవాలి అంటే ఈ పుస్తకంలో బోలెడన్ని విషయాలున్నాయి, చదివి తెలుసుకో. ఇదిగో తీసుకో నాయనా, అంతా శుభం కలుగుగాక.
చాలా సంతోషం స్వామి.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి.